ఇందుకూరుపేట మండలం కొత్తూరులో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల పింక్ బస్సును జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మంచి ఆలోచనతో గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వేమిరెడ్డి దంపతులకు, టీటీడీ స్విమ్స్ వైద్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ క్యాన్సర్ రహిత కోవూరుగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడమే ప్రధాన లక్ష్యమని, కోవూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలో వారం రోజులు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల నిర్వహణ జరుగుతుందన్నారు. 35 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని ఆమె కోరారు.
మనకు క్యాన్సర్ ఒక థర్డ్ స్టేజ్లో కానీ లేదంటే సెకండ్ ఆర్ థర్డ్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేసినట్లయితే అది ట్రీట్ చేయడానికి చాలా కష్టంతో ఉంటుంది. సో ఒక స్క్రీనింగ్ చేసుకొని ముందుగానే ఫస్ట్ స్టేజ్ కానీ ఇనీషియల్ స్టేజ్లో కానీ క్యాన్సర్ ఒక ఐడెంటిఫై చేసిన పరిస్థితి అయితే మనం దానికి తగ్గినట్టు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆ వ్యాధి నుంచి పూర్తిగా బయటికి రావడానికి అయితే అవకాశం దొరుకుతాయి. సో ఈ యొక్క ఆలోచనతో ఈ ఒక నియోజకవర్గంలో ఈ యొక్క పద్ధతి ముందుకు తీసుకెళ్ళినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన డిఎంహెచ్ఓ సిబ్బందులు చాలా మంది వచ్చి ఉంటారు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు చాలా మంది వచ్చి ఉంటారు. ఈ యొక్క అవకాశం మనకు ప్రతి నెల కానీ ప్రతి వారం కానీ దొరకదు. ఈ యొక్క అవకాశం మనకు మేజర్గా అంటే మనకున్న వెహికల్స్ కూడా సిమ్స్ తరపు నుంచి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇచ్చిన వెహికల్స్ కూడా ఓన్లీ 1 or 2 ఉన్నాయి కాబట్టి మన 2-3 జిల్లాలో కూడా ఇవి వెళ్ళాల్సిన కాబట్టి తక్కువ రోజుల్లోనే మనకు ఉంటాయి. సో వచ్చిన రోజు ఖచ్చితంగా ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకి ఈ విషయం మీద కొద్దిగా అవగాహన కల్పించినట్లయితే, అవేర్నెస్ కల్పించినట్లయితే వాళ్ళు కూడా కొద్దిగా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్యాన్సర్ అని ఎవరికైనా చెప్తే కొద్దిగా భయంతో ఉంటారు, ఎందుకు నేను వెళ్ళాలి, ఎందుకు అది తెలియాలి అన్నట్టు చాలా మందికి భయంతో ఉంటారు గ్రామాల్లో. కానీ మీరు ఇప్పుడు డాక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే ఒకవేళ మనం దీంట్లో వ్యాధిని ఐడెంటిఫై చేసినట్లయితే ఆల్మోస్ట్ ఒక 100% కింద ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదంటే వాళ్ళు తిరుపతి టీటీడీ ద్వారా ఉన్న స్కీమ్స్ కావచ్చు, 100% ఫ్రీగా మనం స్కిమ్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి డిఎంహెచ్ఓ వారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క మెడికల్ సిబ్బందులకి నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మెడికల్ ఆఫీసర్స్ కూడా ఈ యొక్క వెహికల్ ఉన్న కాలం వరకు ఖచ్చితంగా ఎవ్రీడే దీన్ని కొద్దిగా మానిటర్ చేసుకొని ఆ వెహికల్ పూర్తిగా యూజ్ చేసినట్టు ప్లాన్ చేసుకోండి. అదొకటి. రెండో విషయం ఏంటంటే మన సిబ్బందులు కూడా ఒకవేళ ఈ వెహికల్తో పాటు మన ఏఎన్ఎంలు కానీ ఆశా వర్కర్లు వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా ఏ విధంగా టెక్నికల్గా ఉన్న స్టాఫ్ ఈ వెహికల్లో ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఇది రెండు ఖచ్చితంగా వాడుకోవాలి అని కోరుతున్నాను. ఇంకొక విషయం, ఇప్పుడు ఆయన చెప్పిన గమనించినట్లయితే మనం అనుకోవచ్చు అంటే ఈ క్యాన్సర్ మనకు ఉండదు, వేరే వాళ్ళకి ఎవరికి ఉంటాయి, మోస్ట్లీ నేను బాగానే ఉంటాను కదా, ప్రస్తుతానికి చూస్తే బాగానే ఉంటాను కదా అని అనుకోవచ్చు. కానీ ఆయన చెప్పిన నెంబర్స్ చూసినట్లయితే 25,000 మంది వాళ్ళు స్క్రీన్ చేసినదిలో ఫస్ట్ ఒక 10-15 వేల మందిలో ఒక 500 మందిని క్యాన్సర్ అట్లీస్ట్ ఫస్ట్ స్టేజ్లో క్యాన్సర్ ఉంది అని చెప్పి గుర్తు చేయడం జరిగినాయి. ఇంకొక 10,000 మంది చూసినట్లయితే ఒక 1000 మెంబర్స్. సో అన్ని కలిపితే 25,000 మందిలో సుమారుగా ఒక 1500 అప్రాక్సిమేట్లీ ఒక 5 నుంచి 6% మంది, అంటే ఒక 100 మంది తీసుకున్నట్లయితే కనీసం 5 మందికి ఈ యొక్క వ్యాధి ఉంది మనకు తెలియకుండా ఉంటున్నాయి మన లోపల. సో దయచేసి ఈ యొక్క అవకాశం ఖచ్చితంగా ప్రతి
ఎలక్షన్లలో మీ ముందుకి వచ్చినప్పుడు ఎంతో మంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు నాతో కలిసి నడిచి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. దీంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరందరూ ఆయన్ని కూడా అలాగే గెలిపించడం జరిగింది. కాబట్టి మేమిద్దరము ప్రతినిత్యము ఆయన 7 కాన్స్టిట్యున్సీస్ నుంచి ఆలోచిస్తుంటే కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రత్యేకంగా దాని గురించి ఆలోచించి ఈరోజు వాళ్ళకి ఏ రకంగా ఎన్ని రకాల్లో మనం చేస్తే ప్రజల రుణం తీర్చుకోగలము అని ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి క్యాన్సర్ బస్ని ఇక్కడికి స్విమ్స్ వారితో మాట్లాడి తీసుకురావడం జరిగింది. లాస్ట్ వీక్ మేము ఆరోగ్య కార్యకర్తలతో, ఆశా వర్కర్లతో, ఏఎన్ఎంస్తో, డిఎంహెచ్ఓలతో అందరితో మీట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ దీని గురించి వివరించడం జరిగింది. ఎలాగా మనము విలేజెస్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని ప్రోత్సహించి దీంట్లో క్యాన్సర్ టెస్ట్ చేయించుకున్న దానివల్ల మీకేమీ భయం ఉండదు అని చెప్పి అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళని ఈ బస్ దాకా తీసుకొచ్చి వాళ్ళతో టెస్టులు చేయించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడం జరిగిందమ్మా. సో మీరందరూ తప్పకుండా దాన్ని నెరవేరుస్తారని కూడా నేను అనుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన మహిళలకి అలాగే మెన్ పురుషులకి అందరికీ కూడా చెప్తున్నాను, సోదర సోదరి మనులకి, మీరందరూ ఎవ్వరూ భయపడకుండా మనకొచ్చిన ఈ అవకాశాన్ని చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇందుకూరుపేట మండలంలో ఈ క్యాన్సర్ బస్సు కనీసం ఒక 1 వీక్ ఉంటుంది. ఇదే మాదిర ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ప్రతి మండలం 5 మండలాల్లో ఒక్కొక్క వారం ఉండడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సార్ వాళ్ళు, నేను ఇక్కడే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మాకు 1 మంత్ ఇచ్చారు, మాకు ఇంకొంచెం, ఎందుకంటే రూరల్ ఏరియాస్ మాకు ఎక్కువ కాబట్టి కొంచెం ప్రతి ఏరియాలో ఇది జరగాలి కాబట్టి ఇంకొంచెం టైం నేను ఎక్స్టెన్షన్ కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. అదేవిధంగా అంత దూరం నుంచి స్విమ్స్ నుంచి వచ్చిన డాక్టర్స్ మాకు ఇక్కడ చాలా బాగా సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళతో నాకు గతంలో నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నేను స్విమ్స్లో ఒక డైరెక్టర్గా కూడా ఉన్నాను అప్పుడు, ఫస్ట్ టైం నేను బోర్డు మెంబర్ అయినప్పుడు. సో వాళ్ళందరూ చాలా బాగా వర్క్ చేస్తారు కాబట్టి మనము మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మన లోకల్ డిఎంఓహెచ్ఓ గారు, అలాగే ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వాళ్ళు కూడా ప్రతి మండలంలో దీన్ని సద్వినియోగపరచుకోవాలని అందరి, అంటే ఒక దగ్గర రెండు దగ్గరలో పెట్టి అక్కడి నుంచి మనము వాళ్ళని పేషెంట్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ ప్లేస్కి తీసుకొని వచ్చి మీరు చేయించగలగాలి. అండ్ వాళ్ళకి ధైర్యం చెప్పాలి ఫస్ట్. ఏ సిమ్టమ్స్ ఉంటే వచ్చి టెస్ట్ చేయించుకోబడలేదమ్మా, మామూలుగా ఉన్నవాళ్ళు వచ్చి చేయించుకోండి.
మ్యామోగ్రఫీ అని ఒక ఎక్స్రే ఉంటుంది. వెస్ట్రన్ వరల్డ్లో, యుఎస్లో, డెవలప్ కంట్రీస్లో అది కంపల్సరీ చేశారు. 40 ఏళ్ళు పైన ప్రతి మహిళ సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీ చేశారు వెస్ట్రన్ వరల్డ్లో. దానివల్ల ఎంతో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వెస్ట్రన్ వరల్డ్లో చాలా తగ్గించారు. సో అలాగే నేను చదువుకునేటప్పుడు మన ఇండియాలో కానీ రేడియాలజీ సెంటర్స్లో కానీ ఈ మ్యామోగ్రఫీ అనేది ఎందుకు ఇంకా అందరికీ అందుబాటులో లేదు, ఎందుకు అందరు చేసుకోవట్లేదు అనేది ఒక ఆలోచన ఉంది. ఈరోజు మన అదృష్టం కొద్దీ కొవ్వూరులో అమ్మగారు వచ్చిన మంచి ఆలోచన వల్ల అది మన ప్రజలందరికీ తీసుకోపోగలుగుతున్నాం.
రాజకీయాల్లోనే ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి రాజకీయాలు ఈ విధంగా కూడా చేయొచ్చని రాజకీయ చైతన్యం ఎంతో కలిగినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో పెద్ద పెద్ద యోధాన యోధులు రాజకీయాలను శాసించినటువంటి ఈ జిల్లా నుంచి ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి రాజకీయాల్లో ఒక కొత్త రూపం తీసుకొచ్చినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఈరోజు కోవూరు నియోజకవర్గం ఎంతో మంది ఉద్దండులు, పెద్ద పెద్దలందరూ పరిపాలించినటువంటి కోవూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా కొత్త శ్రీకారం చుట్టి రాజకీయ నాయకులు ఈరోజు రాను రాను రాజకీయాల్లో విలువలు దిగజారుతున్నటువంటి ఈ రోజుల్లో రాజకీయాలకి ఇంకా విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది అని చెప్పి కొత్త అర్థం తీసుకొస్తూ ఎక్కడా కూడా భగవంతుడు తమకు ఇచ్చిన దాంట్లో ఎక్కడెక్కడో కష్టార్జితంతో సంపాదించుకున్న భగవంతుడు ఇచ్చిన తన సంపాదనలో కొంత మేరకు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి గత అనేక సంవత్సరాల క్రితమే విపిఆర్ ఫౌండేషన్ పేరుతో ఏదైతే ముఖ్యంగా ప్రతి మానవుడికి, ప్రతి పౌరుడికి అవసరమైనటువంటి విద్య, వైద్యం ఈ రెండు రంగాల్లో అనేక రకాలుగా వారి సొంత నిధులు వెచ్చించి సమాజానికి తమ వంతు సేవ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.